Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మేము steel plant Vizag steel plant క్వార్టర్స్కి వచ్చాము. ప్లాంట్ లోపల మీకు ఒక పార్క్ చూపిస్తాను. ఇది ఆరోగ్యవనం పార్క్ అన్నమాట. వాకింగ్ ట్రాక్. ఇక్కడ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్కలన్నీ వేశారు. అన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి. వేప చెట్టు దగ్గర నుంచి అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, స్టీల్ ప్లాంట్ వాళ్ళు మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ వేసి ఇక్కడ వాకింగ్ ట్రాక్ చాలా పెద్దది కట్టారనమాట. మనకి ఆ గాలి పీల్చుకున్నా సరిపోతుంది, అంత మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ దానికి సంబంధించిందంతా ఉంటుందన్నమాట. దీంట్లో ఏమేమి మొక్కలు వేశారు ఇవన్నీ రాసి ఉంటుంది. ఈ ఈ మొక్క చూడండి, ఇది షుగర్కి సంబంధించింది. రోజు పరగడుపున ఒక ఆకు తింటే అది షుగర్ కంట్రోల్ అవుతుందట. ఎన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయో ఈ పార్క్ అంతా మీకు చూపిస్తాను ఈరోజు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ మొక్క చూడండి, సేమ్ కరివేపాకు మొక్కలా కనిపిస్తుంది కదా, కానీ షుగర్ ప్లాంట్ అనమాట. చాలా మంచిదట ఇది షుగర్కి. ఇక్కడ చూడండి, ఒక బోర్డు పెట్టారు కదా విఎస్పి వాళ్ళు, స్టీల్ ప్లాంట్ వాళ్ళు. ఇక్కడ ఏమేమి మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయన్నాయి వీటి మీద రాశారనమాట. ఇక్కడంతా బోర్డులు పెట్టి మ్యాప్ వేసి చాలా బాగుంటుంది ఇది. ఈ పార్క్ అయితే చాలా నీట్గా ఉంచుతారు. అందరూ మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ చేస్తారు కదా. ఈ వాకింగ్ ట్రాక్లు చూడండి, మట్టి ఇసుక రెండాటితోనే ఈ వాకింగ్ ట్రాక్ వేసారనమాట. ఎన్ని ఎకరాలో ఐడియా లేదు కానీ చాలా పెద్ద పార్కే ఇది. చాలా రౌండ్ ఉంటుందన్నమాట. ఆ మొత్తం అంతా కూడా ఇసుక మట్టితోనే వాకింగ్ ట్రాక్ను వేశారు. షూలు లేకుండా నడిచినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇసుక వల్ల ఇదివరకైతే ఎక్కువ ఇసుక ఉండేది, ఇప్పుడు అలా మట్టి ఇసుక కలిసిపోయి అలా రోడ్లాగా ఫామ్ అయింది. అందరూ నడుస్తుంటారు కదా, చాలా మంచిదన్నమాట చెప్పులు లేకుండా నడిస్తే. మన బాస్కో చూడండి, చెప్పులు లేకుండా నడిచి చూపిస్తున్నాడు. ఇంతకీ మేము ఇక్కడ గోరింట కోసుకుందామని ఈ పార్క్ వచ్చామన్నమాట. ఆరోగ్యవనం పార్కింగ్ ట్రాక్ కదా ఇదంతాను. ఇక్కడ చుట్టూ అంతా ఎక్కువ గోరింటాకు మొక్కలు వేసారు, ఒక ఫెన్సింగ్ లాగా. అవి గోరింటాకు కోసుకుందామని వచ్చామన్నమాట. వస్తే అసలు ఇక్కడ మంచి రకరకాల మొక్కలు ఉన్నాయి.
పడుతుంది చూడండి. ఇది లెమన్ గ్రాస్. ఇది లెమన్ గ్రాస్ అయితే అసలు మనం చిన్న ఆకు ఇలా కట్ చేస్తే మంచి లెమన్ స్మెల్ వస్తుంది అనమాట. ఇది దీంట్లో ఈ లెమన్ గ్రాస్ టీ కూడా పెట్టుకోవచ్చు. మనం ఆయిల్లో మరగబెట్టుకుని ఆయిల్ రాసుకుంటే హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. ఇది కట్ చేసేసరి వర్షాకాలం బాగా వస్తుంది.
ఇలాంటి ఒక లీఫ్ తీసుకుని మనం టీ పెట్టుకుంటే హెల్త్కి చాలా మంచిది. చూసారా గోరింటాకు చెట్లు, మా పిల్లలు చాలా కష్టపడి కోతున్నారు గోరింటాకు పెట్టుకోవడానికి. ఆషాఢ మాసంలో ఇలా గోరింటాకు కోసుకుంటున్నారు. మన బాస్కో కూడా వచ్చింది. వెంకట్ బాస్కోని చూపించు, ఇలా బాస్కోని చూపించు. సారైతే అక్కడ చూపించాను కదా లెమన్ గ్రాస్, అది కట్ చేసేసారు. ఇది చూడండి ఎంత హెల్దీగా ఉందో, అసలు ఒక చేను లాగా వచ్చింది. ఇవేంటంటే ఇక్కడ కట్ చేసుకుని మనం చక్కగా లీవ్స్ అన్ని తీసుకుని ఓన్లీ గ్రీన్ టీ లాగా పెట్టుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. మామూలుగా పాలు కూడా వేసుకుని పెట్టుకోవచ్చు, చాలా మంచిది అనమాట. గ్రాస్ కొన్ని లీవ్స్ తీసుకుందాం, మార్నింగ్ గ్రీన్ టీ చేసుకోవచ్చు అన్నమాట. ఇది తీసుకో తల్లి,
అంటే మీరు ఏదో వ్లాగ్ చెప్తున్నారు కదా అని
పర్వాలేదు.
షార్ప్గా ఉంది కదమ్మా.
ఇవి జాగ్రత్తగా తీయాలి, తెగుతాయి అన్నమాట. ఇలా కట్ చేస్తుంటే ఏరా బాస్కోనా, బాస్కో కూడా పూజ వచ్చేస్తా మన దగ్గర ఉంది కావాలి
అంటే మన దగ్గర ఉంది కదా అని.
అన్నమాట. ఈ చెట్టు చూసారా, ఇది కూడా దీనికి మంచి హెల్త్ బెనిఫిట్ ఉన్న చెట్టు అన్నమాట.
ఈ చెట్టు కాక్టస్ జాతికి చెందినదే. గ్రీన్ కలర్లో ఒక తీగల్లాగా ఉంటుందన్నమాట. ఇది చర్మ వ్యాధులకి బాగా ఉపయోగపడుతుందట. పుళ్ళు వచ్చినప్పుడు దాన్ని రాసుకుంటే బాగా ఉపయోగపడుతుందట. చిన్నపిల్లలకి అసలు దరిదాపులు వెళ్ళకూడదట. ఇది ఆ పాలు కంట్లో పెట్టుకున్న ప్రమాదం అని చెప్తున్నారు. సేమ్ ఇలాంటి మొక్క ఇక్కడ వేసారు చూడండి. అది చాలా పెద్ద చెట్టు కదా, ఇది చిన్నది. దీని దగ్గరలో పిల్లలు వెళ్ళకూడదట. ఆ పాలు మంచిది కాదు. ఇదేంటంటే మీకు కొమ్మ చూపిస్తానండి. ఈ కొమ్మ కట్ చేస్తే మనకు ఒక పాలు లాంటి ద్రవం వస్తుంది. ఇది మనకి ఎలర్జీలు ఉన్న చోట ఇలాంటి చోట పెట్టుకుని రాసుకుంటే తగ్గుతుందట. చిన్నపిల్లలు పొరపాటును ముట్టుకుని కంట్లో పెట్టుకున్నా చాలా ప్రమాదం ప్రమాదం అని చెప్తున్నారు. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. దాంట్లో ఇది ఒకటి అన్నమాట. జాగ్రత్తగా ఉండాలి ఈ ప్లాంట్తో. ఇక్కడ చూడండి, చక్కగా చిన్న చిన్న పాకలు కూడా మధ్య మధ్యలో వేశారు. వేసవకాలం వాకింగ్ చేసిన వాళ్ళు చక్కగా ఇక్కడికి వచ్చి ఒక అరగంట కబుర్లు చెప్పుకుని వెళ్తూ ఉంటారనమాట. తాటాకులతో ఎంత చక్కగా పాకలు వేశారు చూడండి. చల్లగా ఉంటుందన్నమాట ఇక్కడికి వచ్చి ఉంటే. ఇప్పుడు వర్షం పడుతుందని ఒక పది నిమిషాలు అక్కడికి వచ్చి మళ్ళీ వచ్చాము. ఇక్కడ చూడండి, చెట్లన్నీ చక్కగా కట్ చేసి, ఆ చెట్టు చూసారా ఎంత బాగా కట్ చేశారో, ఎంత చక్కగా కనిపిస్తుంది కదా అది. లోపలికి వెళ్దాం రండి, చెట్లన్నీ చూద్దాం. ఎంత బాగా కట్ చేశారు చూడండి. నాలుగు వైపులు నాలుగు ఫోల్స్ పెట్టి పైన చక్కగా పందిర్లాగా ఉందన్నమాట. నాలుగు చెట్లు పాతారు. దాన్ని కటింగ్ చేయడం అసలు గ్రేట్ కదా, చాలా బాగుంది.
ఇలాంటి చెట్లు చాలా చోట్ల చక్కగా కటింగ్స్ పెట్టారనమాట. వాటి కింద నుంచున్న చల్లగా ఉంటుంది. ఈ వర్షాకాలం అంటే ఇలా కనిపిస్తుంది కానీ వేసవకాలం చాలా ఎండ ఉంటుంది కదా. ఇది స్పైసీ మొక్క ఏదో, దీనికి కాయలు ఉంటాయేమో చూసాను, ఏం లేవు. మసాలా స్మెల్ వస్తుందన్నమాట లీవ్స్ చూస్తుంటే. ఇక్కడ రెండు మూడు చెట్లు ఉన్నాయి. అవి ఈ లైన్ అంతా అవే వేశారు, ఎక్కువే ఉన్నాయండి, రెండు మూడు కాదు. ఈ క్రీపర్ ఉంది కదా, ఈ క్రీపర్ అయితే మొన్నే నేను కడియపులంకలో చూశాను. ఇది చూడండి, ఇది వినాయక చవితికి మన పత్తిర్ల కింద పెట్టుకుంటారనమాట. ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంటేనంట. దీన్ని కూడా ఒక అతను చెప్తున్నారు ఇప్పుడే, వాడిలాగా వాడాలండి లేకపోతే డేంజర్ ఇవి అని చెప్తున్నారు. మా కమలాపురంలో అయితే ఇవి కంపల్సరీ వినాయక చవితికి పత్రి పెడతారనమాట. మంచి కలర్, రెడ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, ఇటు ప్రక్కంతా కూడా అలాగే కటింగ్ చేస్తారు మొక్కలకి, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇదొక కటింగ్, ఇటువైపు ఇంకొక మోడల్ పెట్టారనమాట. ఎంత చక్కగా కనిపిస్తున్నాయి అసలు ఈ మొక్కలు కట్ చేయడం అంటే. కింద నుంచి ఒక మెస్స లాంటిది పెట్టి ఆ మెస్సకి మన సైడ్ని కట్ చేశారనమాట. పైన డిజైన్ కట్ చేశారు, చాలా బాగున్నాయి. ఫస్టే మెస్ పెట్టారు చెట్టు వేసినప్పుడు, ఆ మెస్లోనే ఉన్నాయన్నమాట చెట్లు అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పెద్ద క్రీపర్ కనిపిస్తుంది కదా, ఇది ఇది కూడా మొన్న కడియపులంకలో చూసాను. ఇదేంటంటే గోడకి ఎక్కించుకుంటారంట ఈ మొక్క. కడియపులంకలో మనం చెప్తున్నారనమాట. అసలు మనకి మచ్చ కూడా పడదంట. అది అసలు ఎంత తీగలాగా వైట్ కలర్లో ఉందన్నమాట. లేత తీగ అయితే చాలా బాగుంది. మొన్న నర్సరీలో తీసాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను అది. ఇక్కడ కూడా ఒక పాక ఉందన్నమాట. పాకలో కూడా కూర్చోవడానికి అక్కడ ఒకటి, ఈ చివర ఒకటి పెట్టారు. మధ్య మధ్యలో కూడా పావురాయిలు ఉండడానికి చిన్న చిన్న హట్టలు లాంటివి కట్టారనమాట చెట్లకి. అవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మన బాస్కో కూడా అసలు ఎక్కడా ఆగకుండా తిరుగుతున్నాడు. ఇవన్నీ మనకి వాక్కాయల చెట్లు అనమాట. అసలు ఒక్క కాయ కూడా లేకుండా కోసేస్తారు, వాకింగ్లు కదా. లేకపోతే మామూలుగా ఈ టైంలో చాలా కాయలు ఉంటాయి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది కానీ కోయడానికి అవ్వలేదు. అదిగో చూడండి, పింక్ కలర్లో కనిపిస్తున్నాయి. పళ్ళు అయిపోయి ఉన్నాయి కానీ వాటికి ముళ్ళులు ఉంటాయి కదా, కోయలేకపోయాం మేము. చూడండి, ఇలా ఒక్క కాయ కోద్దామని ఇలా తీసాను, వెంటనే ముళ్ళు గుచ్చుకున్నాయి అనమాట. పైకైతే ఉన్నాయి, నాలుగైదు కాయలు ఉన్నాయి కానీ కోయలేకపోయాను నేను. చూడండి, అవి ఒక ఫెన్సింగ్ లాగా వేసేసారనమాట చెట్లన్నీ. బోల్డన్ని వాక్కాయలు వచ్చి ఉంటాయి మే నెలలో, మే జూన్లో వస్తాయి. మే నెల నుంచి స్టార్ట్ అవుతాయి, జూన్ జూలై వరకు ఉంటాయి అన్నమాట ఇవి. కానీ ఉండేవే కోసేసారు ఇప్పుడు అన్నీని. మొత్తం ఇదంతా ఫెన్సింగ్ లాగా. మన బాస్కు కూడా ఎక్కడా తగ్గట్లేదండి బాబు. ఎటన్నా తీసుకెళ్తే వాడు బెల్ట్ కూడా పట్టుకొనివ్వట్లేదు, వదిలేయండి నేను తిరుగుతానంటాడు అనమాట. వదిలేస్తే ఆ తుప్పల్లో నుంచి వర్షము మట్టి అన్నీ చేసేసుకుంటున్నాడు. కారంతా మట్టి చేసాడు.
చూడండి, బెల్ట్ కూడా మట్టి చేసుకుంటున్నాడు. ఇక్కడ మాకు చెట్టు దగ్గర ఒక బర్డ్ పడిపోయింది అనమాట. మా వారు తీసుకొచ్చారు. పాపం దానికి నెత్తి మీద దెబ్బ తగిలేసింది. బ్రతుకుతుందో లేదో ఇంటికి తీసుకెళ్తాం. అసలు చూడండి అలా ఉందో పాపం, ఒక సైడ్ దెబ్బ తగిలేసింది దానికి. ఆయింట్మెంట్ తెచ్చారు. అంటే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆయింట్మెంట్ వేపకాయ చూపు ఉంటుంది కదా, అవన్నీ తెచ్చి రాసారనమాట. చెల్లి వాళ్ళ అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. చెల్లి వాళ్ళ పాప హైదరాబాద్లో ఉంటుంది. వచ్చి గోరింటాకు కావాలి పెద్దమ్మ అంటే కోసుకోవడానికి వచ్చాం మేము. నెక్స్ట్ వీడియోలో గోరింటాకు వీడియో పెడతాను, ఎలా పెట్టుకున్నామో ఏంటన్నది నెక్స్ట్ వీడియో కూడా చూడండి. చెల్లి ఈ అమ్మాయి డాక్టర్ చదువుతుంది మన యూనివర్సిటీలో వైజాగ్. ఆ చెల్లి వాళ్ళ పాపకి ఎంసీఏ అయ్యింది, మొన్నే మ్యారేజ్ అయిందనమాట. హైదరాబాద్ నుంచి వచ్చింది. ఇప్పుడు గోరింటాకు కావాలి, ఆషాఢ మాసం కదా అనేసి అంటుంది. వాళ్ళకి కూడా ఆషాఢమేలండి ఇప్పుడు, అందుకనే వచ్చింది. ఈ బర్డ్ చూడండి పాపం, ఆ బర్డ్ని చూస్తున్నారు వీళ్ళు, వాళ్ళ మామయ్య చేతిలో పట్టుకుంటే చూస్తున్నారనమాట. మన బాస్కో గడైతే అలా మట్టి చేసుకుని తిరుగుతున్నాడు. పాపం దీనికి కన్ను దగ్గర దెబ్బ తగిలేసింది. ఈ బర్డ్ ఏంటంటే పాపం కాకులు పొడిసేస్తున్నాయట, ఈయన పట్టుకొచ్చారనమాట. దీన్ని ఇంటికి తీసుకొచ్చిన వెంటనే దానికి కొంచెం వాటర్ పట్టించేసి ఆ వేపకాయ చూపు తెచ్చి అంతా రాశారు. ఎగ్ ఉడకబెట్టి చిన్న పూర్ణం ఉంటుంది కదా లోపల, అది తీసి పెట్టారనమాట. పాపం చాలా దెబ్బ తగిలింది, కొంచెం పర్వాలేదు. మరి పొద్దునకి ఎలా ఉంటుందో చూడాలి. ఈ చెట్టు చూడండి, మేడి చెట్టు అట. మేడి చెట్టు నిండా అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. అవేంటంటే సేమ్ మన అంజీరా ఫ్రూట్స్లా ఉన్నాయి. ఆ దగ్గరికి రారా తల్లి, దగ్గరికి వచ్చి చూపించేది. అసలు చెట్టు నిండా కాయలండి, ఎక్కడ గ్యాప్ లేకుండా గుత్తు గుత్తుల కింద కాసేసింది చూడండి. మన సేమ్ అంజీరాలాగే ఉన్నాయి, కానీ మేడి పళ్ళట. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదట. కొంచెం కొంచెం దోరకాయలు తింటే హెల్త్కి చాలా మంచిదట. బాగా ముగ్గిన పళ్ళు అయితే కంపల్సరీ మేడి పండులో పురుగు ఉంటుంది కదా, పురుగులు ఉంటాయట. ఈ మేడిపండు చెట్టును చూస్తుంటే నాకు పద్యం గుర్తొస్తుంది. మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పు చూడు పురుగులుండు. మన చిన్నప్పుడు చదువుకున్నాం కదా, ఈ పళ్ళులో నిజంగానే చాలా పురుగులు ఉంటాయట, చాలా జాగ్రత్తగా తినాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయో. నెక్స్ట్ వీడియోలో గోరింటాకు కోసుకుని అది ఎలా రుబ్బాము, ఎలా పెట్టుకున్నాము, ఎలా పండిందన్న చూపిస్తాను. ఆ వీడియో కూడా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.